రైతు మిత్రులందరికీ నమస్కారం. Welcome to Prasad agriculture channel. మనకు రైతు మన సబ్స్క్రైబర్ అనమాట, ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మా ఫీల్డ్ చూడడానికి రమ్మని చెప్పాడు అనమాట. అందులో భాగంగా మనం రావడం జరిగింది. ప్రజెంట్ ఉన్న మన లొకేషన్ వచ్చేసి మామిడాల గ్రామం, తిప్పర్తి మండలం, నల్గొండ డిస్టిక్ అనమాట.
నల్గొండ జిల్లా.
ఈ రైతుడి మనం అంటే ఈ రైతు సంబంధించి అంటే అనుభవాలు ఏమున్నాయి, ఏంది అసలు సాగు చేసినటువంటి పద్ధతులు ఏ విధంగా అవలంబిస్తాడు పిలకలు రావడానికి, అలాగే ఇతను వేసినటువంటి ఎరుపులు ఏ సమయంలో వేస్తాడు ఏందనేది గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ రైతు పేరు, అన్న పేరు తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, ఎవరు మీది?
నమస్కారం సార్, నా పేరు శంకర్ సార్.
ఓకే.
మాది మామిడాల గ్రామం, తిప్పర్తి మండలం, నల్గొండ జిల్లా.
ఓకే. మీరు నార్లు ఏ సమయంలో పోస్తారు? కార్తెల ప్రకారమే పోస్తారా, లేకుంటే మీకు ఇంకా ఏదన్నా మీ పెద్దలు చెప్పినట్టు ఇంకా వానలకు వర్షాలు వస్తాయి ముందు పోసుకోవాలి వెనక పోసుకోవాలి అలాంటివి ఏమైనా అవలంబిస్తారా పద్ధతులు?
లేదు సార్, ఇక విశాఖ ఆడితేనే పోస్తాం.
విశాఖ కార్తెలో పోస్తారు.
అంటే విశాఖ ఆడితే వెళ్ళంగానైనా వెళ్ళే ముందలే ఇక సిరిసా కానీ మధ్యలో పోస్తాం, నెరి స్టార్టింగ్లో పోయకుండా.
అంటే అటు ఇటు సిరసగా మధ్యలో పోస్తారు అనమాట. ఇప్పుడు మీరు సాగు చేస్తున్న రకాలు ఏంటేంటి?
KNM 118 Mahindra cent.
కొంచెం అంటే మీకు ఈ సీడ్ పెట్టాలని ఎవరైనా చెప్పారా, లేకుంటే మీ అనుభవం ద్వారా తీసుకొచ్చారా?
ఈ సీడ్ అంటే KNM 118 ఎప్పటి నుంచో పెడుతున్నాం మేము. ఇక ఈ మహేంద్ర సెంట్లు అంటే ఇక అందరు పెడుతుర్రు, కొద్దిగా పంట తక్కువ, అంటే రోజులు తక్కువ ఉన్నాయి ఇక దానికి.
అంటే ప్రజెంట్ ఇప్పుడు మనకు వాటర్ ప్రాబ్లం తక్కువ ఉన్నది, యాసంగి కాబట్టి
వాటర్ ప్రాబ్లం తక్కువ ఉన్నాయి కాబట్టి అవి ఏమంటే 110 రోజులకు 100 రోజుల పంట అన్నారు యాక్చువల్గా.
అది 110 రోజులకు వస్తుంది.
110 100 అంటారుకే దబ్బునే వస్తుంది అన్నట్టు ఆ ఉద్దేశంతో పెట్టినాం వాటిని.
అయితే ఇప్పుడు KNM 118 సాగు చేసి అన్నారు కదా, అంటే వేరే రకాలతో పోల్చుకుంటే దాంట్లో మీకు ఏదైనా మంచిగా అనిపించింది ఏమన్నా? అంటే తూకం రావడానికి కారణమా, లేకుంటే ఇంకేదైనా గాలి వానలకు పడకుండా ఉంటుందని ఏదైనా?
నాకు మంచిగా KNM 118 గాలి వానలు పడకుండా మంచిగా పెరిగే తీరుగా పెరుగుద్ది, గింజ బాగా వెయిట్ వస్తుంది.
ఓకే.
మంచి
ఎలాంటి తెగులు తట్టుకుంటా అంటారు మేము మామూలుగా? మీరు తెగులు ఎలాంటి గమనించరు అంటే రావు అని మీరు ఏమనుకోరు? దోమ కానీ ఇంకేదైనా అగ్గి తెగులు, మెడవిరుపు కానీ?
దోమ ఏం రాలే, దోమ రాలే నాకు, అగ్గి తెగులు కానీ ఏం అవపడలే. మామూలు స్ప్రేలు కొట్టినా కానీ అగ్గి తెగులు ఏం రాలే.
ఓకే
ఈ సతిరుడు కానీ అంతగానే ఏం లైట్గా పోద్ది.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మీరు 15 రోజులకు యూరియా చల్లుతారా, లేకుంటే ఇంకా ఏ సమయంలో యూరియా వేస్తారు మొదటి దఫా ఎరువులు మీరు మామూలుగా?
మేము 15 రోజులు దాటంగానే ఊరియా ఫస్ట్ ఊరియా మందు కొడతాం మేము ఫస్ట్ మందు 15 రోజులు.
ఓకే ఓకే. అంటే ఆ మందులో మీరు ఎలాంటి కెమికల్స్, అంటే మొగి పురుగు కొడతారా లేకుంటే దేనికి కొడతారు?
ఇక
అగ్గి తెగులు మందులు కలుపుతారా?
అల్లా మొగి పురుగు అంటే ఇక ఇదే క్లోరోపైరిపాసు, ఇక కొడితే సాపన్న జింకు లోపం, ఈ ఏదన్నా ఒకటి మిక్స్ చేసుకొని కొడతాం.
అయితే స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజులకు మీరు యూరియా వేయడం జరుగుద్ది?
ఇక స్ప్రే చేసినాక ఒక 5 రోజులకు ఉరి వేయడం జరుగుద్ది. మేము ఎకరానికి ఒకటే మేము
ఎకరానికి ఎన్ని కట్టలు వేస్తారు మీరు యూరియా? అంటే దాంట్లో ఏమన్నా ఇంకేమైనా పౌడర్స్ కానీ ఇంకేదైనా గుళికలు కానీ ఏదైనా కలుపుతారా?
ఇంకేం కలపం. కానీ ఇక ఒకవేళ పొలం కొద్దిగా మంచిగా అనిపించకుంటేనేమో మళ్ళీ 20-20 వేసుకుంటాం ఒక కట్ట, లేకపోతే మంచిగా ఉందంటే జస్ట్ యూరియాతోనే జరిపిస్తాం. ఇక
ఆకర్దంలో మీరు ఏం వేస్తారు? ఇది అడుగుపిండి ఏ 20-20-013 వేస్తారా లేకుంటే 14 30?
20-20-0-13 2 కట్టలు వేస్తాం.
నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ మీరు సన్నాలు సాగు చేసి ఉన్నారు కదా, మహేంద్ర 606. ఇప్పుడు ఇది ఒకవేళ దిగుబడి ఎంత రావచ్చు అనుకుంటారు మీరు ఎకరానికి?
తెలియదు ఇక అది ఇప్పుడే కొత్తగా మేము పెట్టినాం.
ఇక కోస్తే తెలుస్తుంది దానికి ఎంతని. ఇది
అయితే ఇంతకుముందు దొడ్డు రకాలు సాగు చేశారు కదా, అవి ఎకరానికి ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది?
ఇక 30 వచ్చేది, 30 ఇక ఇతర 30 దాటపోయేది కానీ 30 లోపు ఇక.
30 లోపు. అంటే ఇప్పుడు మన అంటే ఊర్లో ఐకేపీ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి రిస్క్ తీసుకోకుండా అమ్ముకోవడానికి మంచిగా ఉంటుంది, అంతేనా?
అంతే అంతే.
ఇప్పుడు మీరు ఎకరానికి ఎంత ఖర్చు అయింది అందాల? ఒక ఎకరానికి మీరు ఎంత ఖర్చు చేసారు మందులు, రసాయన మందులకు కానీ ఇప్పుడు మామూలు ఈ పిండి అడుగు పిండి కానీ ఒకవేళ అందాల చూసుకుంటే ఒకవేళ అంటే ఎన్ని స్ప్రేలు చేసారు ఫస్ట్ నుంచి మీరు పొలానికి?
ఫస్ట్ నుంచి మొత్తం 3 స్ప్రేలు ఇచ్చేసినాం, 3 ఇచ్చేసినాం స్ప్రేలు.
ఇప్పుడు ఈనింది ఆల్రెడీ ఈనక దశలో ఉంది పొలం, ఇప్పుడు ఆల్రెడీ ఈనది గింజగా 3 స్ప్రేలు చేసారు. అంటే ఇప్పుడు మీరు కలుపు తీస్తారా కూలీల ద్వారా లేకపోతే స్ప్రే ద్వారానే?
లేదు, స్ప్రే కొడతాం.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మీరు లాస్ట్ స్ప్రే అన్నారు కదా, పొట్ట దశలో చేసారా?
పొట్ట దశలో చేసినాం.
ఏమేమి కలిపి స్ప్రే చేసారు?
పొట్ట దశలో కార్టాప్ 75 SG, ఇది ఇంకోటేమో అది సెల్టిమా ఒకటి, ఇంకోటి పెక్స్లాను. ఏది దోమకు, ఏది మహేంద్ర షింట్లకు, మహేంద్ర షింట్లకే.
దోమకు దోమకు ఓన్లీ మహేంద్ర సింట్లో కొట్టారు.
ఈ దొడ్డి గింజకేమో కార్టాఫ్ 75 అదిగన, మళ్ళా అల్లా క్లోరో కలిపినాం.
అంటే ఓన్లీ ఇక పెక్స్లాన్ ఒకటి మన సన్న రకాలకు ఏమన్నా దీంట్లో అది కొట్టలేదు.
సన్న రకాలకే కొట్టినాం. దొడ్లకేమో దోమకు రాలేదని కొట్టలేదు, దానికన్నా లేదు మ్యాక్సిమం. ఇక దొడ్లకేమో క్లోరో కొట్టినాం, కార్టాఫ్ 75 HGR, అది ఇదే ట్రైసైక్లోజోల్ కలిపిన, ఒక లగ్గి తీవ్రంగా వస్తుందేమో అన్నట్టు, కానీ లేదు కానీ అట్లా కలిపిన నేను.
ఇప్పుడు మీరు దొడ్డు ఎన్ని రకాల సాగు చేస్తారు, సన్న రకాలు ఎన్ని ఎకరాలు సాగు చేశారు?
ఇక అదొక 6, ఇదొక 6 చేసిన.
అంటే 12 ఎకరాలు. అంటే పెద్ద రైతే అనమాట ఇక మీ ఊర్లో. అంటే మీ ఊర్లో ఇప్పుడు మామిడాల గ్రామంలో ఇంకింతకంటే ఎక్కువ సాగు చేసిన రైతులు వాళ్ళు ఉన్నారా?
సాగు చేసిన వాళ్ళు ఉన్నారు.
అంటే ప్రజెంట్ ఇప్పుడు మన యాసంగిలో ఇప్పుడు వాటర్ ప్రాబ్లం ఉంది ఎక్కువ శాతం. అంటే ఇప్పుడు ఈ వాటర్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇంతకంటే ఎక్కువ ఏమన్నా ఎవరైనా సాగు చేసారా అని?
సాగు చేసిర్రు అక్కడ యాపలగూడెం కాడ ఒక ఆయన చేసిండు. ఆయనకు 4-5 బోర్లు ఉన్నాయి కానీ బోర్ల బట్టి చేస్తారు.
అంటే ఇప్పుడు మీ బోర్లు పోయడానికి రీజన్ ఏంటంటే కాలు ఏరు దగ్గర ఉంది కాబట్టి పోస్తున్నాయా లేకపోతే ఏమన్నా?
కొద్దిగా ఏరు బెనిఫిట్ ఉంది, కొద్దిగా గటు పైరు కొద్దిగా చెరువు ఉంది, లైట్గా కుంట ఉంది అది.
అంటే మీది కింది రోకు ఉంది పొలం, అటు షేరు ఉంది కాబట్టి.
లైట్ కుంట ఉంది పైరుకు.
Okay okay. అయితే ఇప్పుడు ప్రజెంట్ మీరు కేనో 119 అన్ని సాగు చేశారు కదా, అంటే అంతకుముందు ఇంకా వేరే దుడ్డు రకాలు ఏమైనా సాగు చేసారా, ఇదే సాగు చేస్తారా ఫస్ట్ నుంచి మీరు?
అంతకుముందు సాగు చేసినాం మేము, 1010 చేసినాం, 24423 చేసినాం. కానీ నాకు మంచిగా అనిపించలే అవి.
ఓకే.
అదేం కింద పడేది 1010, అటు వర్షాల కింద పడేది, గింజలు కానీ రాలేదు.
వర్షాలకు కింద పడినది, గింజలు కూడా రాలేదు.
ఈ 24423 ఏమో బాగుండేది పొలం, కానీ లాస్ట్కు అది ఎంత నువ్వు మందులు కొట్టినా కానీ కొద్దిగా మెడ విరుపుకు తట్టుకోపోయేది. మెడ విరుపుకు ఊస తిరుగుడు పోయినా తట్టుకోపోయే, ఆ రెండు రోగాలే, దానికి ఏం లేదు. ఇక
అవునా. ఇప్పుడు దీంట్లో మీరు గమనించింది ఏంటంటే పెట్టుబడులు తక్కువ పెట్టి దిగుబడి మంచిగా తీయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మీరు అంటే రైతు ఎవరైతే కనిపిస్తారు, మీరు చదువుకుంది ఏం చదువుకురు? డిగ్రీ.
డిగ్రీ అయిపోయింది.
ఓకే ఓకే. డిగ్రీ అయిపోయింది. అంటే తల్లిదండ్రులకు కొంచెం ఫ్యామిలీ మెంబర్ ఇక.
అంతే, ఫ్యామిలీగా అంటే ఇక చూసుకోవడం అంతే ఇక.
ఎంతమంది మీరు?
మేము ముగ్గురం.
ముగ్గురు అన్నదమ్ములు. అంటే ముగ్గురు అన్నదమ్ములు కలిసి సాగు చేస్తారు.
అయితే ఇప్పుడు మీరు కేఎన్కి ఇప్పుడు దీనికి మీరు గమనించింది ఏం తేడాలు ఏమున్నాయి? అంటే తెగుళ్ళ వైజ్గా చూసుకుంటే అంటే ఇది తట్టుకుంటుందా అది తట్టుకుంటుందా?
తెగుళ్ళ వైజ్ అంటే
సన్న రకాలకు దొడ్డు రకాలకు?
దొడ్డు రకాలే తట్టుకుంటుంది, పిలక మంచిగా వస్తుంది, బాగుంది.
దొడ్డు రకాలు తెగులు తట్టుకుంటుంది.
దీనికి కొద్దిగా పిలక తక్కువ ఉంది, సినర్జీ పిలక తక్కువ ఉంది ఇది.
మహేంద్ర 606 అనేది. అంటే ఇప్పుడు ఒకవేళ రైతులకు ఇప్పుడు ఇది సన్న సన్న రకాలు కదా, అంటే ఈ రకాలు కాకుండా ఇంకా వేరే రకాలు వేసుకోవచ్చా? అంటే ఇది బాగుంది వేసుకోవచ్చు అంటారా?
ఇంకా ఏరియాగానే వేసుకోవచ్చు. ఇప్పుడు హెచ్ఎంటీలు వచ్చినాయంట, అది ఎగ్దమ్ ఉంది, అది కానీ ఫీల్డ్ సూపర్ ఉంది. హెచ్ఎంటీలు ఉంది. ఇంకా పోతేనేమో కావేరి చింట్లు కానీ ఉన్నాయి, కానీ కొద్దిగా రోజులు ఎక్కువ అయ్యి
రోజులు ఎక్కువ. ప్రస్తుతం మనకు అంటే ఇప్పుడు యాసంగిలో మనకు నీళ్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం ఉంది కాబట్టి.
నాకున్న కాబట్టి అది
అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు దాంతో పోల్చుకుంటే ఇవేమో ఐకేపీ సెంటర్లో ఎండబెట్టుకొని మనం అమ్ముకుంటాం.
అవును డైరెక్ట్ పజ్జి
ఇవి డైరెక్ట్ మనం సన్న మనం మిర్యాలగూడెం ఏరియాకి దగ్గరగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు సన్నాలు మనం పెట్టుకున్నాం.
దగ్గర ఉన్నాయి.
అయితే ఒకవేళ ఈ బెనిఫిట్ అంటారా ఈ బెనిఫిట్ అంటారా? ఒకవేళ ఈ డైరెక్ట్ తీసుకుపోతాం కదా మనం, తూకం ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
డైరెక్ట్ తీసుకుపోతారు. కానీ డైరెక్ట్ తీసుకుపోతాం, కానీ దీనికి కొద్దిగా మందులు కొట్టుకోవాలి. 3 సార్లు కాదు 4 సార్లు కొట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే
దీనికి ఒక 2 సార్లు 3 సార్లు కొట్టకుండా సెట్ అయ్యిద్ది ఇది దొడ్డు గింజ కాబట్టి.
ఓకే ఓకే.
కానీ ఇది సెట్ కాదు, దీన్ని ఖచ్చితంగా కొట్టాలి నువ్వు.
అంటే ఇప్పుడు ఐకేపీ సెంటర్లో మనం పోసుకొని తూర్పార పట్టుకొని కొన్ని సందర్భాల్లో తాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది, వాటిని మళ్ళీ తిరగబోయామని కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. మరి వీటిని మనం డైరెక్ట్ తీసుకోపోతే మిల్లు తీసుకో డైరెక్ట్ కొనడానికి అవకాశం ఉంటుంది. అంటే దీన్ని అమ్ముకోవడానికి తొందరగా అమ్ముకోవచ్చు అంటారా? ఇది ఎక్కువ రిస్క్ ఏదంటారు? ఈ దొడ్డు రకాలు ఎక్కువ రిస్క్ తీసుకుంటాం, ఇది ఎక్కువ రిస్క్ తీసుకుంటాం అమ్ముకోవడానికి.
ఇక దొడ్డు రకాలు ఎంత గలీజుగున్నా ఎట్లా ఉన్నా బీ గ్రేడ్ కింద కేసుకుంటారు ఆఖరికి 100 రూపాయలు తక్కువ చేసి.
ఓకే.
నువ్వు ఎంత బాగాలేకున్నా మొలకెత్తినా కానీ ఎండబెట్టి బీ గ్రేడ్ కింద పడదెంగుతారు. కానీ ఈ కొద్దిగా డ్యామేజ్ ఉన్నా బెరుకులు అంటాడు, అది అంటాడు, తాకడ పెడతాడు, ఇంటికి ఆడికి పోవంగానే వద్దంటాడు, కొద్దిగా నల్లగైనా మొత్తం చుక్క ఉన్నా మచ్చ ఉన్నా అసలు తీసుకొని అంటాడు, ఇంకో మిల్లి ఇంకో మిల్లి తిప్పుతాడు.
తిరగాల్సి వస్తుంది.
ఇది బీ గ్రేడ్కి ఆఖరికి ఎంత గలీజుగున్నా బీ గ్రేడ్ కిందకి పోతాయి ఇవి.
అంటే ఎక్కువ శాతం అంటే మీరు గమనించింది ఇప్పుడు సన్న రకాల్లో ఎక్కువ అమ్ముకోవడానికి కష్టపడుతుర్రా దొడ్డు రకాలు?
ఇక సన్న రకాలు ఎక్కువ అంటే బాగా ఒడ్లు ఉన్నప్పుడు సన్న రకాల కష్టం ఉంటుంది, ఒడ్డు తక్కువ ఉన్నప్పుడు ఇవి బాగుంటాయి. ఎందుకంటే ఒడ్లు ఏడలేనప్పుడు ఎట్లా ఉన్నా కానీ తీసుకుంటాడు. ఇప్పుడు ఇక ఒడ్లు ఒక్కలుగా వేసి ఇక వానాకాలం కుప్పల కుప్పల టాటర్ల మీదకి వస్తారకే ఇక మంచిగున్నాయి తీసుకొని బాగాలేని ఏమో నాకు వద్దంటాడు, ఇంకో మిల్లు ఇంకో మిల్లు తిరగవలసి వస్తుంది. ఇక బాగాలేనప్పుడు ఎట్లా ఉన్నా తీసుకుంటాడు ఆయన, ఇక అసలుకే లేవు అని. ఈ దొడ్డు గింజ అయితేనేమో కొద్దిగా ఎండ బొరుస్తున్నాడు విసుకే, కానీ ఇది మంచిగానే ఉంటుంది బెనిఫిట్. బీ గ్రేడ్ కిందకనే వేసుకుంటారు ఆఖరికి ఎంత ఖరాబ్ అయినా కానీ.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు వరిలో ఫస్ట్ స్ప్రే ఎన్ని రోజులకు చేసారు? వరి నాటిన ఎన్ని రోజులకు చేసారు?
నేను 20 రోజులకు చేసిన,
20 మొదటి దఫా ఎరువులు ఫస్ట్ యూరియా ఎన్ని రోజులకు వేసారు? 25 రోజులకు వేసారా?
25 రోజులకు వేసిన,
అంటే రెండో ఎన్నిసార్లు వేసారు యూరియా మొత్తం పేరు మీద మీరు?
మొత్తం పేరు మీద 3 సార్లు వేసిన నేను యూరియా. ఫస్ట్ ఒక అరకట్ట యూరియా, అరకట్ట డిఏపి, అది 20-20-0 వేసిన.
25 రోజులు 25 రోజులకు మొదటి దఫా వేసారు. రెండో దఫా ఎప్పుడు వేసారు?
మొదటి దఫా వేసిన. రెండో దఫా మళ్ళీ ఒక 40 రోజులకు వేసిన.
అంటే వరి నాటిన ఒక అంటే మళ్ళీ ఒక 15 రోజులకు వేసిన 15 రోజులకు మళ్ళీ వేసారు.
మళ్ళీ వేసిన 15 రోజులకు మళ్ళీ వేసిన. కానీ అప్పుడు 2 ఎకరాలకు ఒక కట్ట వేసిన, లైట్గా అరకట్ట, ఎందుకంటే కొద్దిగా పల్లబారినట్టు అన్నట్టు వేసిన నేను, ఎక్కువ వేయలే నేను. మళ్ళీ రోగం అగ్గి తెగులు వద్దాం అన్నట్టు.
అయితే మళ్ళీ మూడోసారి చిరుపట దశలో వేసారా?
చిరుపోట దశలో 60 రోజులకు వేసి పడిదింగిన. 60 రోజులకు పొటాషు యూరియా 2 కలిపి వేసిన.
హ్మ్.
అయితే ఒక ఎకరానికి మొత్తం మీరు ఎన్ని కట్టలు వేసారు మొత్తం మీద మీరు?
మట్టం పేరు మీద ఇక అటు ఇటు 2.5 వస్తుంది ఇక యూరియా.
2.5 వేసారు. ఇప్పుడు దీనికి సన్న రకాలకి ఎంత వేసారు?
సన్నరాల సేమ్ ఇక అంతటా అదే ప్రాసెస్ ఇక.
అంతటా అదే ప్రాసెస్. అంటే ఇప్పుడు ఇది పంటకాలం సన్న రకాలు తక్కువ ఉందని చెప్పారు కదా, అంటే రెండింటికి ఒకటేసారి వేసారా యూరియా లేకపోతే?
ఒకటేసారి రెండింటికి ఒకటేసారి వేసినాం. ఇక వేసేది వేసుకుంటే ఇక అన్నిటికి మళ్ళీ మళ్ళీ టైం పెట్టలే, మధ్యలో ఆపలే.
అయితే ఇప్పుడు మొత్తం మీరు దొడ్డు రకాలకు 3 స్ప్రేలు చేసారు, సన్న రకాలకు కూడా 3 స్ప్రేలు చేసినాం.
సన్నర 3 స్ప్రేలు చేసిన.
ఓకే, అండ్ రెండో స్ప్రేలు ఏమేమి చేసారు? ఏమేమి పురుగు మందులు తెగు మందులు ఏం కలిపారు?
రెండోసారి ఏమో ఇది దొడ్డి గింజకేమో మెర్జరు ఒకటి కొట్టిన, పొటాష్ జైవి పొటాష్ అని ఇచ్చిండు. జైవి పొటాష్, మెర్జరు, క్లోరో ఈ 3 కలిపి కొట్టిన. ఏది ఈ దొడ్లకు. సన్నాలకేమో అవతార్ కొట్టిన, అవతార్ ఒకటి, దానికి మళ్ళీ పొటాష్, దానికన్నా జైవి పొటాషు, అవతారు జైవి పొటాషు, ఇక రెండే ఇక దానికి.
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇక అంటే పొట్ట దశలో వేసారు, మూడో స్ప్రే పొట్ట దశలో చేసారు.
పొట్ట కొద్దిగా ఆడొకటి ఆడొకటి వెళ్తేప్పుడు లాస్ట్ స్ప్రే పొట్టల దశలు చేసిన ఇక.
సేమ్ సన్న రకాల కంటే దొడ్డు రకాల.
సన్న రకాలు దొడ్డు రకాలకు కానీ.
అంటే ఇప్పుడు ఇది మనం 110 రోజులు కాబట్టి కొంచెం తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది కదా దీన్ని, అంటే దీంతో దొడ్డు రకాలతో పోల్చుకుంటే సన్న రకాలైనా తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది.
అవును.
అంటే లాస్ట్ స్ప్రే ఎట్లున్నా కొంచెం తేడా చేసారు, అంటే దానికి దీనికి ముందు.
లాస్ట్ స్ప్రే కొద్దిగా దీనికి ఒక ముందు కొట్టి ఒక వారం రోజుల తర్వాత దీనికి కొట్టిన లాస్ట్ స్ప్రే ఒక్కటే.
అయితే పొటాష్ ఇప్పుడు వేయడం వల్ల గింజ అంటే ఎలాంటి గమనించారు మీరు? అంతకుముందు పొటాష్ వేసేదా మీరు?
మేము అసలు లాస్ట్ దమ్ పొటాష్ వేయలేము, మొత్తం తాలిగింజల మిషన్ కోస్తాడు మొత్తం తాలైపోయింది కిందంగా. యాసంగి ఖచ్చితంగా పొటాష్ వేసుకోవాలంట వానాకాలం వేయకున్నా కానీ. అంటే ఇక నేను చూసి యాసంగి ఎప్పుడైనా వేసుకోవాలని మేము ఈసారి వేసినాం. ఈసారి అంతా మంచిగా నిండుగానే పాలు పోసుకున్నాయి. ముందు అంతకుముందుకు వేయినప్పుడు మొత్తం మిషన్కి వస్తే గడ్డి లేపితే అంత తాలే ఉండేది.
అంత తాలే ఉండేది. అయితే ఇప్పుడు మీరు పొటాష్ వేయడం వల్ల మెయిన్గా రైతులకు గుర్తుంచుకోవాలంటే తాలు గింజలు రాకుండా గింజలు గట్టిగా రావడానికి అవకాశం ఉంటుంది, తూకం రావడానికి అవకాశం ఉంటుంది అనేది మీరు గమనించారు.
తాలిగింజలు రాకుండా గట్టిగా రావడానికి అవకాశం ఉంటుంది. అది గమనించిన నేను.
అంటే వర్షాకాలంలో మనకు వర్షాలు ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా కొంచెం పొటాష్ డెఫిషియన్సీ అనేది కనిపించదు, లోపం అనేది కనిపించదు.
కనిపించదు.
ఇప్పుడు యాసంగి కాబట్టి ఖచ్చితంగా వేసుకోవాలని రైతులు గుర్తుంచుకోండి.
వేసుకోవాలి.
ఖచ్చితంగా పొటాష్ వేయడం ద్వారా మనకు గింజ బరువు రావాలని రైతు యొక్క ఎక్స్పీరియన్స్ మనకు తెలియజేస్తుంది అనమాట. అయితే మీరు ఇప్పుడు పొటాష్ వేయడం వల్ల లాస్ట్ ఇయర్తో ఈ ఇయర్తో పోల్చుకుని ఏమైనా దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది? ఖచ్చితంగా అవకాశం ఉంది.
ఖచ్చితంగా పెరుగుద్ది 100కు 100%. పొటాష్ వేయడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుద్ది, ఆటోమేటిక్గా కొద్దిగా అగ్గి తెగులుకు అన్నిటి తట్టుకుంటుంది, గింజలు పాలు పోసుకుంటాయి, బరువు వస్తాయి, అన్నిటికి పొటాష్ మెయిన్ ఇంపార్టెంట్. ఆఖరికి ఒకలా రేట్ ఎక్కువ ఉన్నందుకు ఒక 3 ఎకరాలకు ఒక కట్ట వేసుకున్నా కొద్దిగా బెనిఫిట్ ఉంటుంది. 2 ఎకరాలకు ఒక కట్ట వేయమంటారు, 3 ఎకరాలకు ఒక కట్ట వేసినా కానీ బెనిఫిట్ ఉంటుంది. కానీ ఖచ్చితంగా అయితే పొటాష్ తలగాల లాస్ట్ దమ్ము తలిగితేనే అన్నిటికీ బెనిఫిట్ ఉంటుంది. లేకపోతే తాళ గింజలు పోతాయి, ఇటు కొద్దిగా రోగాలు వస్తుంటాయి, అంటే అగ్గి తెగులుగానే వచ్చే అవకాశం ఉంటుంది, తాలు పోతుంది, గింజలు పాలు పోసుకోవు. అంటే నా అనుభవంతో పోయినసారి చూసిన ఇవన్నీ నేను ఎదుర్కొన్న పోయినసారి.
అంటే ప్రజెంట్ మీకు ఏమైనా వాటర్ సమస్య ఉందా? వాటర్ సమస్య
ఇప్పుడు ఏం ప్రస్తుతానికి ఏం లేదు వాటర్ సమస్య.
అంటే మీకు ఎన్ని బోర్లు ఉన్నాయి మొత్తం?
మొత్తం 3 బోర్లు ఉన్నాయి నాకు.
మొత్తం 3 బోర్లు ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ అంటే కొన్ని దిక్కులో ఇప్పుడు మన నల్గొండ సైడ్ కొన్ని ప్రాంతాల్లో ఏమైందంటే ఎక్కువ శాతం పొలాలు ఎండిపోయినాయి కొన్ని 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 దిక్కులు అనమాట. అంటే మీకు వాటర్ మంచిగా ఉంది, వాటర్ సోర్స్ బాగానే ఉంది.
అయితే ప్రస్తుతం ఇప్పుడు దొడ్డు రకాలతో పోల్చుకుంటే సన్న రకాలు అయితే అంటే కొద్దిగా రిస్క్ ఎక్కువనే ఉందని చెప్తారు మీరైతే అమ్ముకోవడానికి. అంటే మంచి అంటే డైరెక్ట్ మనం పోతే తీసుకుంటే ఏం ప్రాబ్లం లేదు.
అమ్ముకోవడం తీసుకుంటాం, ఏం ప్రాబ్లం లేదు. తీసుకోకుండానే ఇక కానీ ఏం లేదు, అయినా మంచిగా. కానీ మందులు కొద్దిగా ఖర్చుతో కొన్న మందులు పెడితే బెనిఫిట్ అది.
బెనిఫిట్.
కానీ ఈ తక్కువ కొట్టుకున్నా కానీ బి గ్రేడ్ కిందకైనా పోతే నా ఉద్దేశం.
బీకే నీ ఉద్దేశం. అంటే రైతులు ఎట్లున్నా కానీ కొంచెం బెరుకులు రావడం అదే కొంచెం కొన్ని మిల్లుల వాళ్ళు కొంచెం చేస్తారు కానీ అంటే అందరు చేయట్లేరు.
కొద్ది చేసుకుంటే రిస్క్ ఉంటుంది.
అంటే ఇప్పుడు అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ కొన్ని ఇప్పుడు మనకు వాటర్ ప్రాబ్లం తక్కువ ఉన్నాయి కాబట్టి చిన్న ఏరియాలలో సన్నగింజ రకాలు ఎక్కువ సాగు చేశారు.
కొన్నారు చేస్తుండ్రు.
ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రజెంట్ కూడా కొంచెం డిమాండ్ ఎక్కువ ఉందంట. అంటే ఇంకా కోతలు స్టార్ట్ కాలేదు, కొద్ది మంది రైతులు మాత్రమే తీసుకుపోయారు. మనకు తెలిసిన సమాచారం ప్రకారం కొద్ది మంది రైతులు తీసుకుపోయారు అనమాట. అయితే ఇంకే విధమైన ఎక్స్పీరియన్స్ చెప్తారు అంటే రైతులకు ఏ విధంగా అంటే పిలకలు రావడానికి ఎలాంటి ఏమైనా వేసారా, ఎరువులు ఏమైనా వేసారా మీరు?
మేము పిలకలు రావడానికి ఏమీ లేదు, జస్ట్ విట్రాకు గుళికలే పడిదింగిన నేను ఇక అంతే. ఇక
ఒక ఎకరానికి అంటే ఎంత అందాల మీరు ఒక ఎకరానికి ఎంత ఖర్చు చేసారు ఒకవేళ ఖర్చు పెట్టుబడి మొత్తానికి, అంటే యూరియా కానీ అడుగు పిండి కానీ టోటల్
మొత్తం అడిగి మొత్తం టోటల్ ఒక ఎకరానికి 15 దాటొచ్చు అనుకుంటున్నాను నేను.
ఒక ఎకరానికి 15,000. అంటే ఏది మన దమ్ముతోటి కాకుండా మీకు సొంత ట్రాక్టర్ ఉందా?
15,000 దాటినాయి దమ్ముతో కాకుండా. సొంత ట్రాక్టరే ఉంది,
ఓకే, సొంత ట్రాక్టర్ ఉండడం వల్ల మనకు కొంచెం బెనిఫిట్స్ ఏ ఉంటాయి.
బెనిఫిట్ ఉంది. ఇంకా సొంత ట్రాక్టర్ లేకుంటే కొద్దిగా ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఇక
ఇంకా స్ప్రే కూడా పంపు కాకుండా మీరు ఎలా ఏ విధమైన డ్రమ్ అంటే ట్రాక్టర్ డ్రమ్ తోటి స్ప్రే చేయడం వల్ల కొంచెం బెనిఫిట్.
డ్రమ్ముతోనే
ఎందుకంటే మనం తక్కువ టైంలో ఎక్కువ స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ట్రాక్టర్ డ్రమ్ అనేది.
ఒక డ్రమ్మును ఒక గంట సేపు పడుద్ది.
ఎన్ని ఎకరాలకు వస్తుంది, ఎన్ని లీటర్ల కెపాసిటీ డ్రమ్ ట్రాక్టర్ డ్రమ్?
500 లీటర్ల డ్రమ్ అది. 500 లీటర్ల 3 ఎకరాలకు వస్తుంది. ఒక గంట సేపు పడుద్ది ఒక డ్రమ్ము, 3 ఎకరాలు ఒక గంట పడుద్ది. నాకు 4 డ్రమ్ములు పడుతాయి, 4 గంటలు పడుతుంది నాకు.
Okay okay okay. అంటే నీటి యాజమాన్యం గురించి ఏం చెప్తారు? అంటే ఎక్కువ ఏ సమయంలో ఎలా ఎలా మెయింటైన్ చేసారు వాటర్ అనేది?
వాటరా నేను ఫస్ట్లో నాటు పెట్టంగానే ఒక 20 రోజుల దాకా అడపదడపనే పెట్టిన, పిలకలు రావాలన్నట్టు మంచిగా ఉండాలన్నట్టు. ఇక తర్వాత ఇక ఊరి వేసేటప్పుడు మందులు కొడేటప్పుడు లైట్గా నీళ్ళే ఉంచేది. ఫస్ట్ మందు కొడేటప్పుడు అయితే నీళ్ళు ఏం లేకుండా తీసుకొచ్చిన నేను. పురుగులే మొదటి స్ప్రేకు పురుగులు ఏమైనా ఉన్నా చచ్చిపోతానికి.
ఫస్ట్ మొదటి స్ప్రేకు.
ఇక రెండో స్ప్రేకు కొద్దిగా లైట్గానే ఉంచినా కానీ ఇక మూడో స్ప్రే కొడేటప్పుడు నీళ్ళు ఉంచే కొట్టిన కొద్దిగా, ఎందుకంటే ఎండల మీద అన్నట్టు ఉద్దేశంతో నీళ్ళు ఉంచే కొట్టిన. ఇక
అంటే పిలకలు రావడం అంటే నీళ్లు తగ్గించడం వల్ల పిలకలు రావడం అనేది గమనించారా?
పిలకలు వస్తాయి గమనించిన నేను, నీళ్ళు లేకుండా పిలకలు వస్తే కొద్దిగా ఆరుతుంది. పొలం ఆరిన కాడగానే పిలకలు గమ్మినాయి.
అంటే ఆ పొలాన్ని అడపదడప ఆరబెట్టేదా?
ఆరబెట్టిన పొలాన్ని అడపదడప ఒక 20 నెల రోజుల దాకా ఆరబెట్టిన అడపదడప. ఇక నెల రోజులు దాటినాక కొద్దిగా డైలీగా నీళ్ళు ఉంచిన. ఇక నేను ఆరబెడితేనే పిలకలు కొద్దిగా వస్తున్నాయి నేను గమనించింది.
ఆరబెట్టడం ద్వారా పిలక రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా.
అవకాశం ఉంది. ఒక నెల రోజులు మళ్ళీ ఎక్కువ ఆరబెట్టదు ఇతరులనే. ఇక
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. రైతు పేరు అయితే మనం రైతు శంకర్, గజ్జి శంకర్ అనమాట.
శంకర్ శంకర్
మనం అయితే ప్రజెంట్ అయితే మామిడాల గ్రామంలో ఉన్నాం. మన సబ్స్క్రైబరు నిన్న మనం వాట్సాప్ నెంబర్ పెట్టడం ద్వారా రైతు అనేది దగ్గర రావడం జరిగింది. అంటే ఇన్ని రోజులు మనం వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేయలేదు.
చేయడం వల్ల రైతులు మనకు నిరే రైతుల దగ్గరికి పోయి ఇలాంటి వీడియోలు అంటే ఇలాంటి ఎక్స్పీరియన్స్ తోటి షేర్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నిన్న మనం వాట్సాప్ నెంబర్ పెట్టడం జరిగింది అనమాట. అందులో భాగంగా మనం గజ్జి శంకర్ మన మామిడాల గ్రామానికి రావడం జరిగింది. ఇతని ఫీల్డ్ కూడా చూడడం జరిగింది. మనకు మంచిగా ఉంది. సాగు చేసినటువంటి దొడ్డు రకాలు కానీ సన్న రకాలు కానీ అని కొన్ని వీడియోలు అంటే మన వీడియోలు ఫాలో అవుతుండు. ఇతను తెలిసిన సమాచారం మేరకు వేరే వాళ్ళవి కూడా ఫాలో అవుతూ తక్కువ పెట్టుబడితోటి అత్యధికంగా దిగుబడి తీయాలన్న ఆలోచనతోటి ఒక యువ రైతుగా ఇతను రాణించడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మనం వేరే ఒక టాపిక్ తోటి మళ్ళీ వేరే ఒక రైతుతోటి మళ్ళీ డిస్కస్ చేసిన టాపిక్ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.